Hi friends, welcome back to Meeku Telusa. ప్రస్తుతం ఉన్నది జామకాయల సీజన్. అందుకే జామకాయల వల్ల కలిగే బెనిఫిట్స్ గురించి మీకు చెప్దామని అనుకుంటున్నా. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, మీరు జామకాయల వల్ల ఆరోగ్యానికి కలిగే అమేజింగ్ బెనిఫిట్స్ ఏంటో ఒకసారి తెలుసుకుంటే ఇక అసలు దాన్ని నిర్లక్ష్యం చేయరు. పచ్చిగా చెప్పాలంటే మీరు ఎక్కువగా డబ్బులు పెట్టుకునే యాపిల్స్ కన్నా దీనివల్లే బెనిఫిట్స్ ఎక్కువ అంట. ఇంతకీ జామకాయ వల్ల ఆరోగ్యానికి కలిగే మరి ఆ అమేజింగ్ బెనిఫిట్స్ ఏంటో ఒక్కసారి చూద్దాం. జామ పండ్లలో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. ఎంతగా అంటే కమలా పళ్ళ కన్నా 2-3 రెట్లు ఎక్కువగానే ఉంటుంది. జామకాయలో చాలా ఎక్కువ మొత్తంలో పీచు పదార్థం శరీరానికి అందుతుంది. దీనివల్ల మలబద్ధక సమస్య అస్సలు దరిచేరదంట. జామలో క్యాలరీలు, కొలెస్ట్రాల్ చాలా తక్కువ. సో బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. దీనిలో ఉన్న అధిక పీచు పదార్థం మధుమేహం ఉన్న వారికి కూడా మంచి ఫలితాలను ఇస్తుందంట. దీనిలో ఉండే మెగ్నీషియం శరీరంలోని సోడియం, మెగ్నీషియాన్ని సమపాలలో ఉంచడమే కాకుండా రక్తపోటును కూడా కంట్రోల్లో ఉంచుతుందంట. దీనిలో ఉండే విటమిన్ ఏ మనకి కంటి చూపు సమస్యలను దరిచేరనివ్వదంట. ఇలాంటి విషయాలే మరిన్ని తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.